ఎవరికి కృపారసము
అత్యవసరమును వారందరినీ
విమోచనం చేసుకోండి. ఆమేన్.
మహిమ దేవరాశ్రమము మూడవ రహస్యము పవిత్రాత్మ సర్వేశ్వరుడు అపోస్తులపై ఏం చేసి వచ్చుడు గురించి ధ్యానించుకుందాము గాక.
పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
మా నాటికి కావాల్సిన మా అన్నము మా నాటికి ఇవ్వండి. మా యొద్ద అప్పబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింప మహాకీడులో నుండి మమ్ము రక్షించండి స్వామి.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి స్వామి.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతన మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింప
మరణ సమయమున
వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగానే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పిత పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్టు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రములుగా. ఓ నా యేసువా, నా పాపను మన్నించండి, నరక నిప్పు నుండి మమ్మల్ని కాపాడండి. అందరి ఆత్మలకు ముఖ్యముగా ఎవరికి కృపారసం అత్యవసరము వారందరినీ మోచన చేసుకోనండి. ఆమేన్.
మహిమ దేవరాశం నాలుగు రహస్యము దేవమాత ఆత్మ శరీరములతోనూ మోక్షమునకు ఎత్తబడు గురించి ధ్యానించుకుందుము గాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి వండి, మా యొద్ద అప్పుని వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన ఎందో ప్రవేశింపని ఒక కీడులుండి మమ్మ రక్షించండి.
దేవరవర ప్రసాదం చేత నేను మరియు మా వందనము. ఏళ్ళ వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వని మాత, పాపాత్మునుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిన్ను మరియు మా వందనము. ఏళ్ళ వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వని మాత, పాపాత్మునుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిన్ను మరియు మా వందనము. ఏళ్ళవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వని మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిన్ను మరియు మా వందనము. ఏళ్ళవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వని మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిన్ను మరియు మా వందనము. ఏళ్ళవారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వని మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిన్ను మరియు మా వందనము. ఏలువారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిన్ను మరియు మా వందనము. ఏలువారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిన్ను మరియు మా వందనము. ఏలువారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిన్ను మరియు మా వందనము. ఏలువారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవరవర ప్రసాదం చేత నిన్ను మరియు మా వందనము. ఏలువారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమందు జేసు ఆశీర్వదింపబడిన వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు ఇప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
ఓ నా యేసువా, నా పాపను మన్నించండి, నరక నిప్పు నుండి మమ్మల్ని కాపాడండి. అందరి ఆత్మలకు ముఖ్యముగా ఎవరికి కృపారసమును అత్యవసరమును వారందరినీ విమోచనం చేసుకోండి. ఆమేన్.
మహిమ దేవరాశమున ఏదో రహస్యము దేవమాత పరలోక భూలోక రాజ్ఞిగా స్థాపింపబడుట గురించి ధ్యానించుకుందుము గాక.
పరలోకమందునుడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
మా నాటికి కావలసిన మా అన్నము మా నాటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింప మహాకీడుల నుండి మమ్ము రక్షించండి స్వామి.
ప్రసాదము చేతాను మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలముగా చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవరి ప్రసాదము చేతాను మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపని వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మయుడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతాను మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతారణ మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతారణ మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి.
చేతారణ మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతారణ మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతారణ మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతారణ మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతారణ మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతారణ మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతారణ మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదము చేతారణ మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలు ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ముడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని చేతానను మరియమ్మ వందనం. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపని వారు మీరే. మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపని వారుకునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పిత పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్టు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక. ఓ నా యేసువా, నా పాపను మన్నించండి, నరక నుండి మమ్మల్ని కాపాడండి. అందరి ఆత్మలకు ముఖ్యముగా ఎవరికి నీ కృపారసమును అత్యవసరమును వారందరినీ విమోచనం చేసుకొనండి. ఆమేన్.
ప్రార్థించదము. అతిదూతలైన పునీత మికేలా రఫేలా, దేవమాత యొక్క పునీత గాబ్రేలా, అపోస్తులైన పునీత రాయప్ప అరుళప్ప యాగపనుడి వారులారా, మేమెంత పాపాత్ములుగా ఉండినను మేము వేడుకొని మూడు పూసల జపమును దేవమాత పాదము చెంత మీకు స్తోత్రం ఒకటిగా చేర్చి కానుకగా సమర్పించడాన్ని మిమ్మల్ని చూసి ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
అంతని వారి ప్రార్థన. ఏలిన వారా దయ చూపండి.
ఏలువారా దయచూపండి.
క్రీస్తువా దయ చూపండి.
క్రీస్తువా దయచూపండి.
ఏలిన వారా దయ చూపండి.
ఏలువారా దయచూపండి.
జన్మ పాపం లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ భక్తి జ్వాలా ప్రకాశితులైన పునీత అంతోని వారా పాదువాపురు నివాసిక పునీత అంతోని వారా పరమండల భాగ్య దివ్య పేటియకు పునీత అంతోని వారా దినదర్పమైన పునీత అంతోని వారా తపోఫలమైన పునీత అంతోని వారా ధర్మమును అత్యంత ప్రేమతో అనుసరించిన పునీత అంతోని వారా పరిశుద్ధ శిలువను మిక్కిలి ప్రేమించిన పునీత అంతోని వారా ఆశా మోహలను ప్రదర్శించిన పునీత అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
మా కొరకు వేడుకొనండి.
స్వేచ్ఛ దేవుల పరిశుద్ధ గుణసమమైన పునీత అంతోని వారా స్వయం దేశ నవ నక్షత్రమైన పునీత అంతోని వారా సువిశేషం దృఢంగా ప్రసంగించిన పునీత అంతోని వారా సర్వేశ్వరుని పరిశుద్ధ వచనంతోని శబ్దమైన పునీత అంతోని వారా పవిత్రాత్మ సర్వేశ్వరుని నేర్మను కాంక్షించిన పునీత అంతోని వారా అవిశ్వాసులకు భయం కలుగునట్లు ఉపదేశించిన పునీత అంతోని వారా పిశాచాలు గడువులు ఆడించి పారదోలే పునీత అంతోని వారా పుణ్యాత్మ సద్బోధకులైన పునీత అంతోని వారా మినోరు సన్యాసికి ఉద్బోధించిన పునీత అంతోని వారా పుణ్యాత్మ సద్బోధకులైన పునీత అంతోని వారా అపోస్తులకు అగ్రమయ్యగా పునీత అంతోని వారా పాపాత్మ ధ్యానం చేసిన పునీత అంతోని వారా త్రోవ తప్పు వారికి తోడుగా ఉండు పునీత అంతోని వారా అద్భుతములు చేయి పునీత అంతోని వారా దుఃఖితుల ఊరట కల్పించిన పునీత అంతోని వారా నిర్దోషులకు శరణము సంరక్షకులకు ఆదరువైన పునీత అంతోని వారా మూగవారిని మాట్లాడించిన పునీత అంతోని వారా సత్యబోధకులైన.
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.